హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఒక స్పెషల్ kadas చూపించబోతున్నానండి. ఓల్డ్ మేకింగ్లో, అంటే దాదాపుగా ఒక 50-60 సంవత్సరాల నుంచి ఇంకా అంతకన్నా ఎక్కువైన ఓల్డెన్ డిజైన్, ఆ పాత తెలుగు స్వర్ణకారులు రెగ్యులర్గా మనకు చేసే ఆ kadas చూపించబోతున్నానండి. ఇవి ఎస్పెషల్లీ మనకి లేడీస్ కోసం డిజైన్ చేసినవేనండి. ఇదే డిజైన్లో కొంతమంది జెంట్స్ కూడా ఈ కడాసు కొద్దిపాటి చేంజెస్తో, అంటే I mean సింహంభూతి కడాలు, మకరంతో ఇలా జెంట్స్ కూడా ధరిస్తూ ఉంటారు. బట్ ఈరోజు నేను చూపించబోతున్న ఈ kadas మీకు లేడీస్ kadas అండి. అంటే లేడీస్ అని ఎందుకు అంటున్నానంటే స్టోన్స్ వాడాను, కొంచెం ఆ లేడీ ప్యాటర్న్లో కొంచెం ఫీమేల్కి సూట్ అయ్యేలాగా డిజైన్ చేయడం జరిగింది. సో ఇన్ఫ్యాక్ట్ నేను ఇవి జత కడాలండి. స్క్రూ ఉంది కాబట్టి మీకు సైజ్ ఇష్యూ అనేది ఏముండదు. ఇందులో నేను స్క్రూ వాడాను. స్క్రూ వాడటం వల్ల మీకు సైజ్ ప్రాబ్లం ఏముండదు. అలాగే మీకు ఇది ఒక 26 సైజ్ అనుకోండి, 26 సైజ్, 24, 26 సైజులో చేసాం. 28 ఉన్న వాళ్ళు కూడా ఈ స్క్రూ ఉంది కాబట్టి వాడేసేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ మేకింగ్ గమనిస్తే పూర్తిగా ఆ ఓల్డెన్ స్టైల్ మేకింగ్ అండి. అంటే ఒక షీట్ మీద ఇది హోలో అండి, లోపల మీకు ఆ స్ట్రెంగ్త్ కోసం ఇన్ఫ్యాక్ట్ నేను ఆ కస్టమర్ రిక్వెస్ట్ మీద లాక్ నింపడం జరిగింది. లక్క 16-17 గ్రామ్సే బడ్జెట్ ఉందండి ఒక పీస్కి. అంటే పేర్ మీకు 36 గ్రామ్స్లో చేశాను అనుకోండి, 36-38 గ్రామ్స్లో మనం చేయటం జరిగింది. అందువల్ల ఇంకా ఎక్స్ట్రా స్ట్రెంగ్త్ కోసం లాక్ నింపడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఒక 40 గ్రామ్స్ 42 గ్రామ్స్లో మీరు పేర్ చేయించుకోగలిగితే లాక్ నింపవలసిన అవసరం కూడా ఉండదండి. మీకు స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది, షీట్ ఆ థిక్నెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. బట్ ఎనీవే మీకు ఎప్పుడు ఈ గుల్ల కడాలు అంటే ఈ హోలో కడాలు మీకు లాక్ నింపుకోవడం వల్ల ఆ ఎక్స్ట్రా హెవీనెస్ స్ట్రెంగ్త్ వస్తాయండి, తప్పులేదు. సందర్భం వచ్చింది కాబట్టి ఇంకొక మాట చెప్తాను. జనరల్గా మీరు ఇలాంటి సెమీ గోల్డ్ అంటే గోల్డ్ ఆర్నమెంట్తో అదర్ మెటీరియల్ ఏమన్నా మిక్స్ చేసి ఆర్నమెంట్స్ తయారు చేసేటప్పుడు మనం పర్ల్స్ కడాలు చేస్తూ ఉంటాం. అందులో ఇన్సైడ్ రాగి తీగ వస్తూ ఉంటుంది. ఆ వెయిట్లన్నీ మనం క్లియర్గా చెప్పి కస్టమర్కి ఇస్తూ ఉంటాం. ఇప్పుడు సపోజ్ ఈ కడాలు ఉన్నాయి, ఇందులో లాక్ నింపడం జరిగింది. మీకు ఇప్పుడు ఈ వెయిట్ ఎలా తెలుస్తుందండి? ఇది స్కేల్లో వేసామనుకోండి, ఒక పర్టికులర్ వెయిట్ చూపిస్తుంది. బట్ అందులో ఎగ్జాక్ట్లీ గోల్డ్ ఇంత ఉందని చెప్పడం మనకు సాధ్యం కాదు. మీకే కాదు, ఎవరికి సాధ్యం కాదు, నాకు సాధ్యం కాదు, ఎవరికి సాధ్యం కాదు. మరి ఎలా అండి ఎగ్జాక్ట్లీ ఎలా తెలుసుకోవాలి అన్నప్పుడు లాక్ నింపక ముందే, ఆర్నమెంట్ అంతా రెడీ అయిన తర్వాత లాక్ నింపక ముందే ఒకసారి స్కేల్లో వేసేసి ఆ పిక్చర్ మనకి షేర్ చేయటం లేదా పిక్చర్ మనకి అవైలబిలిటీలో ఉంచడం అనేది ఆ జ్యువెలర్ రెస్పాన్సిబిలిటీ అనమాట. ఆ రెస్పాన్సిబిలిటీని మనం గమనించి ఆ విధంగా మనం అడగడం ద్వారా మాకు లాక్ నింపక ముందే లేదా రాగి తీగ పెట్టక ముందే లేదా కొన్ని రకాల ఇప్పుడు బ్యాక్ సైడ్ క్లోజ్ ఐటమ్స్ ఉంటాయండి, మీకు కుందనానండి ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి. ఇవి మీకు లోపల స్టోన్కి back side other than gold వేరే మెటీరియల్స్ నింపడం జరుగుతుంది. నింపి బ్యాక్ సైడ్ క్లోజ్ చేసేస్తారండి. బయట నుంచి ఎక్కడ మీకు దాంట్లో అదర్ మెటీరియల్ ఉందని తెలిసే అవకాశం లేదు, అది ఓపెన్ చేస్తే తప్ప. ఓపెన్ చేయడం అనేది జనరల్గా జరగదు. ఓపెన్ చేసామంటే ఆర్నమెంట్ డ్యామేజ్ అయిపోద్ది. సో ఇవన్నీ అంతేనండి, ఈ టైప్ ఆఫ్ వర్క్స్ అన్నీ అలాగే ఉంటాయి. ఇప్పుడు ఇందులో లాక్ మనకు చూడాలి అంటే మనకు కుదరదు, ఐటమ్ చితకొట్టేస్తే తప్ప మీకు ఇందులో లాక్ ఏందో తెలిసే అవకాశం లేదు. అప్పుడు ఏం చేయాలి మనం? ఆ నింపక ముందే ఆ లాక్ అని కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, కాపర్ కానివ్వండి, అదర్ దాన్ గోల్డ్ మెటీరియల్స్ నింపేటప్పుడు ఎస్పెషల్లీ కుందనండి, ఇవి ఈ వస్తువులు మీరు కంపల్సరీగా జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే ఖచ్చితంగా మోసపోతారు, అందులో అనుమానం లేదు. జనరల్గా నేను ఈ మోసం అనే మాట ఎక్కువ వాడనండి, అది ఒక నెగిటివిటీ అన్న భావనలో ఉంటాను నేను. మనకి అవేర్నెస్ ఉన్నప్పుడు మోసపోవాల్సిన అవసరం ఏముందండి? జనరల్గా ఎవరో పెద్దవాళ్ళు చెప్పినట్టుగా మోసం జరిగింది అంటే అది మోసం చేసిన వాడు కాదు, మోసపోయిన వాడితే తప్పు అంటారు, రైట్? మోసపోయిన వాడిదే తప్పు, మోసం చేసిన వాడిది కాదు, వాడు బాగానే ఉంటాడు. సో మనం జాగ్రత్తగా ఉండాలి, మన అవేర్నెస్ పెంచుకోవాలి. సబ్జెక్ట్ పెంచుకున్నప్పుడు మోసపోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మోసం చేసే ధైర్యం ఈ సమాజంలో ఎవరికీ ఉండదు. సో ఆ విధంగా కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా, మోసం అనే మాట లేకుండా చక్కటి ఆర్నమెంట్స్ తయారు చేసుకోవచ్చు. మరి ఎలా అండి, షోరూంలో కొంటూ ఉంటాం, రెడీమేడ్ ఐటెం నచ్చుతుంది. ఇప్పుడు మేకింగ్ అనుకోండి, నేను ఇది లాక్ నింపక ముందే ఇది నేను స్కేల్లో ఫోటో తీసుకోవడం జరిగింది, వేయింగ్ స్కేల్లో కస్టమర్కి ఇవ్వడం జరిగింది. బట్ రెడీమేడ్ ఐటమ్ అనుకోండి, ఇప్పుడు సపోజ్ ఐటమ్ తయారు చేసి కౌంట్ చేసి కౌంటర్లో పెట్టాను, మీరు ఎవరో వచ్చారు, మీకు నచ్చింది, మరి ఎలా అండి అప్పుడు ఎలా చేస్తారు? నేను ఇప్పుడు లాక్ సపరేట్ చేసి మీకు వెయిట్ చూపించలేను, నేను చెప్పింది మీరు నమ్మటం తప్ప. సో అక్కడ మీరు కొద్దిపాటి జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే నేను చెప్తున్నానండి, మీరు 10 to 30-40% వరకు కూడా ఆర్నమెంట్స్లో లాస్ అవటం అనేది జరుగుతూ ఉంటుందండి. సో జాగ్రత్త తీసుకోండి. రెడీమేడ్ ఐటమ్ తీసుకునే వాళ్ళకైతే మీకు ఆ కస్టమర్ ఎవరి దగ్గర తీసుకుంటున్నారో వాళ్ళ మీద పూర్తిగా ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే విధంగా ఆ ట్యాగ్ డిస్ప్లే చేయాలి. దీని మీద అదర్ దాన్ గోల్డ్ మెటీరియల్ ఎంత ఉందనేది అది మీరు ఒక జడ్జిమెంట్ తోటి మీకు ఆ కస్టమర్ తోటి ఉన్న బయ్యర్ అని, ఆ సెల్లర్ అనివ్వండి, ఆయనతో ఉన్న ర్యాపో తోటి మీరు మాట్లాడుకుని చక్కగా అది డెసిషన్ తీసుకోగలగాలి. సో అందువల్ల మీకు ఆ రెడీమేడ్ ఐటెం తీసుకునేటప్పుడు తప్పదండి, మీరు ఆ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకుని తీరాలి. అదే మేకింగ్ అనుకోండి, మేకింగ్లో మీకు ప్రాబ్లం ఉండదు, ఆల్రెడీ వర్క్ ప్రాసెస్లో ఉంది కాబట్టి ఆ స్టెప్ కన్నా ముందే, అంటే ఆ అదర్ దాన్ గోల్డ్ మెటీరియల్ నింపడం కన్నా ముందే మీరు ఆ గోల్డ్ వెయిట్ స్కేల్లో తీసుకోవడం ద్వారా జాగ్రత్తగా ఉండొచ్చు. సో ఆ విధంగా మీరు జాగ్రత్త తీసుకోండి. మీ అవేర్నెస్ కోసం చెప్తున్నానండి. Coming back to subject, kadas ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి. ఒక ఓల్డ్ మేకింగ్ అనమాట ఇది. చాలా బ్యూటిఫుల్గా ఆ పాత స్వర్ణకారుల చేత తయారు చేయబడ్డ ఎక్స్ట్రాడినరీ కడా అండి. ఒక 40 గ్రాముల్లో పేరు వచ్చేస్తుందండి. మీరు లాక్ కూడా అక్కర్లేదు, గట్టిగానే ఉంటాయి. ఇందులో ఏం లేదండి, కొంచెం 2 గ్రాములు బంగారం ఎక్కువ పెట్టామనుకోండి, ఇది షీట్ కాబట్టి ఆ షీట్ థిక్నెస్ పెరుగుతుంది, మీకు వాడుకోవటంలో డ్యామేజ్ ఉండదు. బట్ ఎనీవే లాక్ నింపుకోవటం అనేది తప్పు కాదండి. సేఫ్టీ మనకి ఆ జాగ్రత్త మీకు ఉన్నప్పుడు కరెక్ట్గా మీరు తీసుకోగలిగేటప్పుడు, ఎప్పుడైనా రెడీమేడ్ ఐటమ్స్ అయినా జనరల్గా మీకు కొనుక్కున్న తర్వాత మీ కళ్ళ ముందు వెయిట్ చూపించిన తర్వాత లాక్ నింపించుకోండి, తప్పులేదు. ఆల్రెడీ లాక్ నింపున్న ఐటమ్స్ కొనేటప్పుడు మాత్రం you have to be very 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 careful. Okay, so నేను అన్కట్స్ వాడానండి. ఇందులో సీజర్స్ కూడా వాడుకోవచ్చు, రూబీ ఎమరల్డ్స్ వాడుకోవచ్చు ఈ పార్ట్లో, ఫ్రంట్ పార్ట్లో. సో ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి, బ్యూటిఫుల్ kadas. నాకైతే చాలా నచ్చినాయి అనమాట. సో మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.